పొడిసేటి పొద్దు పొడుపమ్మో పొంగులేటి సీనన్న, పేదొల్ల పెద్ద కొడుకమ్మో మనసున్న పెద్దన్న, సల్లనైన సెందురుడో పొంగులేటి సీనన్న, వెలుగును పంచ సూర్యుడో పేదొల్ల పెద్దన్న, వేదన తీర్చగ వేకువైనాడు, ప్రేమను పంచే మనసు గల్లోడు, అయినొల్ల కానొల్ల చూసేటివాడు, పేదొల్ల గడపల్ల పేరున్న తోడు, రక్తబంధం వాయనమ్మో పొంగులేటి సీనన్న, సేవలెన్నో చేసినాడు పేదోళ్ళ పెద్దన్న. ఆకలి కడుపుల్లో అన్నమయ్యి దయాగుణం కరుణ గల్ల చెయ్యి, ముసలి ముత్క బతుకులాసరయ్యి గోసల్ని తీర్చంగా ముందు నడిసి, ఖమ్మం పల్లెల్ల సూర్యుడమ్మో కథనమందు నడిసే వీరుడమ్మో, చీకట్లు బాపిన వెలుగుతానై ఎదిరించి పోరాడే ఉరుము మెరుపై, సోనియమ్మ ఆశయాలు కని రాహులన్నతోని కదులుతుండా, కాంగ్రెస్ జెండెత్తినాడో పొంగులేటి సీనన్న, పోరాడే దండయినాడో పొంగులేటి సీనన్న. కాంగ్రెస్ జెండెత్తినాడో పొంగులేటి సీనన్న, పోరాడే దండయినాడో పొంగులేటి సీనన్న. కాంగ్రెస్ జెండాల నింగికెత్తి అందరి కోసం అడుగేసేను.
Thank you అన్న. ఇప్పుడే మన వెంకన్న చెప్పినట్టు, ఇందాక మన కింద నుంచి మన సీనియర్లు చెప్పినట్టు చాలా విషయాలు చెప్పారు. ముఖ్యంగా ఈ నెల పదకొండవ తారీఖు జరగబోయే మున్సిపాలిటీ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థిగా మీ సత్యనారాయణపురం ఇరవై మూడో వార్డు అభ్యర్థిగా మీ చెల్లెమ్మ, మీ ఆడబిడ్డ, మీ కూతురు సత్యనారాయణపురం గ్రామం అందరికీ ఒకటే విన్నపం.
వేదిక మీద ఉన్న నా అక్కలకు, చెల్లెళ్లకు, తమ్ములకు అందరికీ కూడా చేతులు జోడించి వేదిక మీద ఉన్న మా వెంకన్నకు, రాజశేఖర్ అన్నకు మరియు అభ్యర్థి అయిన అరిపతి అనిత చెల్లెమ్మకు, రంజిత్ అన్నకు అందరికీ కూడా ఒక్కటే వినిపించుకుంటున్న పేరు పేరున శిరసు వంచి మీకు అందరికీ కూడా మొదటిసారిగా మీకు నమస్కారాలు. మీకు ఒకటే తెలియజేస్తున్నా, రాబోయే పదకొండవ తారీఖు ఈ మున్సిపాలిటీ ఎన్నికల్లో గెలిచేది మనం, గెలవబోయేది మనం, మీకు అందరికీ తెలుసు. కాబట్టి అభివృద్ధి జరగాలంటే మన కాంగ్రెస్ అభ్యర్థి అయిన అనితమ్మలతో పాటు మన ఏదులాపురం మున్సిపాలిటీ ఏదైతే ఉందో భారీ మెజార్టీ తోటి బోర్డు చైర్మన్ కూడా మంచి మెజార్టీతో గెలవబోతున్నారు. ఇందాక సీనన్న అంటున్నాడు, వాళ్ళకి రెండు సీట్లు కూడా రావు, రెండు అంటే రెండు రావు, ఎలా చైర్మన్ అవుతున్నా? కళ్ళబొల్లు మాటలు, మాయ మాటలు చెబితే నమ్మకు చెల్లెమాక. గెలిచేది మనం, చైర్మన్ మనము. మీ ఇందిరమ్మ ప్రభుత్వంలో, పేదల ప్రభుత్వంలో మీరు ఏది కావాలని ఇందిరమ్మ రాజ్యం మనం కావాలని కోరుకున్నామో మీరు తెచ్చుకున్న ప్రభుత్వం ఇది. మీ సీనన్నగా మంత్రిగా మీరు మంచి భారీ మెజార్టీతో గెలిపించి మీ సీనన్నని మంత్రిగా పంపించారు. రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ రెవెన్యూ మంత్రిగా చేశారు. కాబట్టి అభివృద్ధి జరగాలంటే, అభివృద్ధి చేయాలంటే మీ సీనన్న చేయాలి, మీ రెవెన్యూ మంత్రి మీ సీనన్న చేయాలి. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో మీ సీనన్న రెవెన్యూ మంత్రిగా, గృహ నిర్మాణ మంత్రిగా మీ అందరికీ కూడా ఇందాక వెంకన్న చెప్తున్నారు. ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వంలో రాజశేఖర రెడ్డి గారు ప్లాట్లు ఇచ్చి మీకు అందరికీ కూడా ప్లాట్లు ఇచ్చిన ఘనత మన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. మళ్ళా చెప్తున్నాను, మిగిలిన మన పేదవారందరూ కూడా అర్హులైన పట్టాలు ఇవ్వాల్సింది మీ సీనన్న రెవెన్యూ మంత్రిగా. ఇల్లు ఇవ్వాలంటే గృహ నిర్మాణ మంత్రి ఎవరు? మీ సీనన్న. పట్టాలు ఇవ్వాలంటే ఎవరక్క? మీ సీనన్న, మీరు గెలిపించుకున్న మంత్రి. కాబట్టి గెలిచేది మనం, ఇచ్చేది మనం. ఇళ్ళ ప్లాట్లు లేని ప్రతి పేదవారు కూడా ప్లాట్లు ఇచ్చే బాధ్యత, ఇల్లు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే బాధ్యత తీసుకునేటువంటి మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాను. అదే విధంగా ఇందాక రాజశేఖర రెడ్డి అని చెప్తున్నాడు, ఇంకా రేషన్ తెల్ల రేషన్ కార్డు లేని వాళ్ళు చాలా పేద ప్రజలు ఉన్నారు, మన చెల్లెమ్మలు అక్కలు ఉన్నారు. తప్పకుండా ఎలక్షన్ కోడ్ కావడంతో ప్రతి అర్హులైన ప్రతి పేదవారికి కూడా రేషన్ కార్డు ఇచ్చే బాధ్యత తీసుకుంటాం. ఇందిరమ్మ ఇల్లు కూడా ఇంకా చాలా పెండింగ్ ఉంది అని వెంకన్న చెప్పాడు. తప్పకుండా అర్హులైన ప్రతి పేదవారికి కూడా ఇందిరమ్మ ఇల్లు మీ సీనన్న మంత్రి కాబట్టి తప్పకుండా ఈ సత్యనారాయణపురాన్ని స్పెషల్ గా తీసుకొని ఆదర్శ గ్రామంగా ఇల్లు అడగకుండా, ఏ చెల్లెమ్మ కూడా అడగకుండా ప్రతి పేదవారికి కూడా ఇల్లు ఇచ్చే బాధ్యత తీసుకుంటారు. అట్లే డ్రైనేజ్ కానివ్వండి, సీసీ రోడ్డు కానివ్వండి, అన్నా ఈ మాటలు కాదు, ఓట్ల కోసం అడిగేది చెప్పేది కాదు. మీ సీనన్న ఈ ఏదులాపురం మున్సిపాలిటీని మంచి భవిష్యత్తులో మంచి మున్సిపాలిటీగా, ఆదర్శ మున్సిపాలిటీగా తీర్చిదిద్దే బాధ్యత తీసుకున్నాడు. కాబట్టి ఇరవై మూడో వార్డుతో పాటు ప్రతి ప్రతి వార్డు, ప్రతి డివిజన్ కూడా ఎక్కడ కూడా మంచి డెవలప్మెంట్ చేసే బాధ్యత మీ సీనన్న తీసుకుంటాడని మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాను. కాబట్టి రాబోయే పదకొండవ తారీఖు రోజు ఇంకా టైం దగ్గర ఉంది కాబట్టి మీరందరూ కూడా ప్రతి అక్క, ప్రతి చెల్ల, మీరందరూ కూడా యూత్ చాలా ఉన్నారు ఈ సత్యనారాయణపురం. ప్రతి ఇంటికి వెళ్ళండి, ప్రతి అక్క దగ్గరికి వెళ్ళండి, ప్రతి అన్న దగ్గరికి వెళ్ళండి. మాయ మాటలు నమ్మొద్దని చెప్పండి అన్న, మాయ మాటలు నమ్మొద్దు. ప్రతి ఇంటికి వెళ్ళి అభివృద్ధి చేసేది మీ సీనన్న, అభివృద్ధి చేసేది మీ ప్రభుత్వం, మీ మీరు తెచ్చుకున్న ప్రభుత్వం ఇందిరమ్మ ప్రభుత్వమే చేయాల్సింది. కాబట్టి ఆలోచించి, ఇందాక సీనన్న చెప్పిన ఆలోచించి ప్రతి అక్క, ప్రతి చెల్లెమ్మ కూడా మీరందరూ కూడా ఇంటింటికి వెళ్ళి అభ్యర్థించి ఓటు కాంగ్రెస్ పై, చేతి గుర్తుపై ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా చేతులు జోడించి శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తూ చేతి గుర్తు మీద ఓటేసి భారీ మెజార్టీ అన్న ముప్పై రెండు డివిజన్లో ఇరవై మూడో డివిజన్ భారీ మెజార్టీ, భారీ మెజార్టీ అంటే భారీ మెజార్టీతో గెలపాలని మీ అందరికీ అనితమ్మను తీసుకొచ్చి సీనన్న చేతుల్లో పెట్టండి. మీకు ఏ డెవలప్మెంట్ కావాలన్నా అనితమ్మ ద్వారాగా, వెంకన్న ద్వారాగా, రాజన్న ద్వారాగా, అందరూ కూడా రంజిత్ యూత్ ద్వారా మీరు మీరు పిలిపే ఇది చేయాలి అన్న అంటే చాలు, తప్పకుండా చేసేస్తాము. ఇంకో రెండు చెప్పాడు ఇందాక రాజన్న చెప్పాడు, ఈ స్కూల్ చాలా చిన్నగా ఉన్నదన్నా తప్పకుండా ఇరవై రెండు లక్షలతోటి శాంక్షన్ ఫైల్ పెట్టారు, శాంక్షన్ అవుతుంది. ఈ కోడి ఘాటంతో టెండర్ పిలిచి ఈ స్కూల్ని మంచిగా అభివృద్ధి చేసి ఇచ్చే బాధ్యత కూడా మీకు అందరికీ తెలియజేస్తూ తీసుకుంటామని చెప్తున్నారు. అట్లే డీలర్ షాప్ కూడా ఒకటే ఉందట, రెండో డీలర్ షాప్ కూడా కలెక్టర్ తో చెప్పి మీ సీనన్నగా చర్చించి డీలర్ షాప్ కూడా శాంక్షన్ తీసుకునే బాధ్యత తీసుకుంటారని మీకు అందరూ కూడా తెలియజేస్తున్నాను. ఒకటి బ్యాలెట్ నెంబర్ లో బ్యాలెట్ నెంబర్ వన్ చేతి గుర్తు మీద మీరు ఓటేసి, ఫస్ట్ది కాబట్టి చేతి గుర్తు మీద మీరందరూ కూడా ఓటు వేసి భారీ మెజార్టీ తోటి అనితక్కని గారి చెల్లెమ్మని గెలిపించాలని మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. Thank you.